సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఖమ్మం వెలాసిటీ కరస్పాండెంట్ శెట్టి లక్ష్మణ్ రావు శుభాకాంక్షలు తెలియజేశారు. జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు, వెలాసిటీ విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి, సిబ్బందికి ఆయన శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రాంతాలకు అతీతంగా ఆనందోత్సాహాల నడుమ జరుపుకోవాలి అని లక్ష్మణ్ రావు ఆకాంక్షించారు. వెలాసిటీ విద్యార్థులు కేవలం చదువు, ఆటపాటలకే పరిమితం కాకుండా పండుగలు, తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలను పాటించే విధంగా తీర్చిదిద్దుతున్నామని ఆయన వివరించారు. త్వరలో నిర్వహించే JEE పరీక్షలకు తమ విద్యార్థులను సన్నద్ధం చేశామని లక్ష్మణ్ రావు ప్రకటించారు. పరీక్షలు రాబోయే SSC విద్యార్థులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
వెలాసిటీ జూనియర్ కళాశాల ఖమ్మం అందరికీ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు మరియు
కొత్తది అప్లై చేయాలి.
బంధుమిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వెలాసిటీ జూనియర్ కళాశాల ఖమ్మం విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. రాబోయేటువంటి పబ్లిక్ పరీక్షలకు కూడా విద్యార్థులందరూ సన్నద్ధమయ్యారు. ప్రీ ఫైనల్స్ నడుస్తున్నాయి కాబట్టి సో అందరు విద్యార్థులు మంచిగానే రాయడం జరుగుతుంది. రేపు జనవరి ఇరవై ఆరు నుంచి జరిగేటువంటి JEE మెయిన్స్ పరీక్షలు కూడా సన్నద్ధం అవుతున్నారు మా విద్యార్థులందరూ. వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ, అదేవిధంగా JEE మెయిన్స్ లాస్ట్ ఇయర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల నాలుగవ ర్యాంకు సాధించినటువంటి మా విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా ఎంసెట్లో టాప్ ర్యాంకులు సాధించి మంచి టాప్ బీటెక్ కాలేజీలో సీట్లు సాధించి మంచి ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయేటువంటి టెన్త్ క్లాస్ పరీక్షలు రాసేటువంటి విద్యార్థులందరికీ కూడా ఆల్ the best చెప్తూ, విద్యార్థులందరూ మంచి గ్రేడ్ పాయింట్లు సాధించి మా వెలాసిటీ జూనియర్ కళాశాలలో అడ్మిషన్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి అడ్మిషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి పేరెంట్స్ అందరు కూడా గమనించి ఒకసారి మా కాలేజీని విజిట్ చేసి వివరాలు తెలుసుకొని జూనియర్ కాలేజీలో జూనియర్ అడ్మిషన్లు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you, ధన్యవాదాలు. వన్స్ అగైన్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Shetty Lakshman Rao, chairman and principal, lecturer in zoology, Velocity Junior College, Khammam. Thank you.